హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani Kitchen. ఈ రోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా ఈ biyyam pindi punugulni ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఇలా బియ్యం పిండితో పునుగులు వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 2 బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని చేతితో నలుపుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. మీరు బియ్యం పిండికి బదులుగా బియ్యం నానబెట్టుకొనైనా ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకే వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా పిండిని గ్రైండ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. పిండి లూజ్ అయితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ వాటర్ ఎక్కువ పడిపోయి పిండి లూజ్ అయితే మాత్రం ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రౌండ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది మొత్తం చేత్తోనే కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పిండిని నానబెట్టుకోవాలండి. ఇలా పిండిని నానబెట్టుకోవటం వల్ల పునుగుల టేస్టు చాలా బాగుంటాయి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం నానాక పిండి కొంచెం లూజ్ అవుతుందండి. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. మరీ గట్టిగా ఉన్నా కానీ పునుగులు గట్టిగా వస్తాయి, మరీ లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పిండిని బౌల్కి ఒక చివరి నుంచి తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండిని ఆయిల్లో వేస్తే కనుక పిండి వెంటనే ఆయిల్లో నుంచి పైకి తేలాలి. అప్పుడు మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పునుగుల్ని ఈ ఆయిల్లో పట్టేంత వరకు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పునుగులు లోపల కూడా మంచిగా కుక్ అయ్యి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఒక్క కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పునుగులు క్రిస్పీగా రావాలన్నా అస్సలు ఆయిల్ పీల్చకుండా ఉండాలన్నా మనం పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. ఇలా పునుగుల్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పునుగులను కూడా ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి.
అంతే అండి, బియ్యం పిండితో పునుగులు రెడీ అయిపోయాయి. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మైదా పిండి, పెరుగు, సోడా ఇవేమీ లేకుండా పునుగుల్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పునుగులు ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాసు మినపప్పును వేసుకోవాలి. మీరు మినపప్పుకు బదులుగా మినపగుళ్ళునైనా తీసుకోవచ్చు. ఈ మినపప్పుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం వంచేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని ఈ మినపప్పుని 7 అవర్స్ నానబెట్టుకోవాలి. మీరు మినపగుళ్ళు తీసుకున్నట్టయితే 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ గ్లాసు మినపప్పుకి 1.5 గ్లాసుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ బియ్యం పిండిని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వాటరు ఒకేసారి ఎక్కువ యాడ్ చేసుకోకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా బియ్యం పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిని మనం 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బియ్యం పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాసు ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ ఇడ్లీ రవ్వను కూడా 3 అవర్స్ నానబెట్టుకోవాలి. మనం మినపగుళ్ళని తీసుకుంటే కనుక 3 ఒకేసారి నానబెట్టుకోవచ్చు. నేను మినపప్పు తీసుకున్నా కాబట్టి మినపప్పుని 7 అవర్స్ నానబెట్టుకుంటున్నాను. ఒక 7 అవర్స్ తర్వాత ఈ మినపప్పుని పైన పొట్టు మొత్తం శుభ్రంగా పోయే విధంగా వాష్ చేసుకోవాలి. ఈ మినపప్పులో సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి, శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ మినపప్పుని గ్రైండ్ చేయడం కోసం గ్రైండర్ తీసుకొని ఈ మినపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి అనుకుంటే కనుక కొంచెం సోడా ఉప్పు వేసుకోవాల్సి వస్తుందండి. అదే మనం గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే కనుక సోడా ఉప్పు ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మినపప్పులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ మినపప్పు మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న బియ్యం పిండిని కూడా ఇదే బౌల్లోకి వేసుకోవాలి. ఇడ్లీ రవ్వలో వాటర్ని పిండేసుకొని ఇడ్లీ రవ్వని ఇదే బౌల్లోకి వేసుకోవాలి. మనం ఇడ్లీ రవ్వను వేసుకోవటం వల్ల పునుగులు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యం పిండి, ఇడ్లీ రవ్వ, మినపిండి అంతా కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీరు సన్నగా ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి. ఈ ఉప్పు, జీలకర్ర అంతా ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. నేను పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉందని చెప్పి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇలా బౌల్లో చివరి నుంచి పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ పునుగుల్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. కొంచెం కాలాకే మనం గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి. మనం ఈ పునుగుల్లోకి పెరుగు, మైదా పిండి, సోడా ఇవేమీ లేకపోయినా కానీ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ పునుగులు మనం బియ్యం పిండితో ప్రిపేర్ చేయడం వల్ల కొంచెం టైం ఎక్కువ పడతాయి ఫ్రై అవ్వడానికి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఈ పునుగుల్ని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద ఆయిల్ బాగా హీట్ అయ్యాక మిగిలిన పునుగులు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక పునుగుని తుంచి చూపిస్తున్నా చూడండి, ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీ కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. పెసర పునుగుల్ని క్రిస్పీగా అండ్ టేస్టీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఈ పెసర పునుగుల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పెసర పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు పెసలను వేసుకోవాలి. పావు గ్లాసు బియ్యం వేసుకొని ఈ పెసల్ని బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళు మొత్తం వంచేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని ఈ పెసల్ని ముందు రోజు నైట్ కనుక నానబెట్టుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ మనం పెసర పునుగుల్ని వేసుకోవచ్చు. మీరు ఈవినింగ్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ ఈ పెసర పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పెసలు చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ పెసల్లోకి సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి, వీటిని శుభ్రంగా గాలించుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెసల్ని బియ్యాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇందులోకి వాటర్ని కనుక యాడ్ చేస్తే పిండి లూజ్ అయ్యి పునుగులు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఒకవేళ పిండి లూజ్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకొని పిండిని కలుపుకొని పునుగులు ప్రిపేర్ చేసుకోండి. మనకి పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీకు ఆనియన్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని సగానికి తుంచుకొని వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూను సోడా ఉప్పును వేసుకోవాలి. ఈ కొత్తిమీర, పుదీనా, ఆనియను, జీలకర్ర అంతా ఈ పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత బౌల్లో చివరి నుంచి పిండిని తీసుకొని ఇలా పునుగులు వేసుకున్నట్లయితే మనం పునుగు షేప్ అనేది కరెక్ట్గా రాదండి. అందుకోసం ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా చేత్తోనే రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇలా మనం ఆయిల్లో వేసేటప్పుడు పునుగుని ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ పునుగుల్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. మనం ఆయిల్లో వేయగానే వెంటనే గరిటెతో కదుపుకుండా కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. పునుగులు ఫ్రై అవటానికి 4 నుంచి 5 నిమిషాలు టైం పట్టిద్దండి. పునుగులు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా రావాలి అంటే మనం పిండిని కలిపే విధానంలోనే ఉంటుందండి. పిండిని మరీ లూజ్గా కలిపితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పునుగులు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పునుగులు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. నేను ఒక పునుగుని తుంచి చూపిస్తున్నా చూడండి, అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనం 3 రకాల పునుగుల రెసిపీస్ని చూసాం కదా. నెక్స్ట్ మనం చిన్న చిన్న టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే చిట్టి పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ రేషన్ బియ్యాన్ని మినపగుళ్ళని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని 4 to 5 hours ఈ బియ్యాన్ని మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత ఈ బియ్యం మినపప్పు అంతా మంచిగా నానిపోయాయి కదా. మళ్ళీ ఈ బియ్యాన్ని మినపప్పుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ మినపగుళ్ళని బియ్యాన్ని వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన బియ్యాన్ని మినపప్పును కూడా గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఇదే బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఒకే డైరెక్షన్లో కలుపుకొని ఈ పిండి మీద మూత పెట్టుకొని ఈ పిండిని 7 to 8 hours పులియబెట్టుకోవాలి. మనం ముందు రోజు నైట్ కనుక పిండిని పులియబెట్టుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ పునుగులను వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. పిండి చక్కగా పులిసిపోయింది కదా. ఈ పిండి మొత్తంతో నేను పునుగుల్ని ప్రిపేర్ చేయడం లేదు, కొంచెం పిండిని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 వీక్ వరకు స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ పునుగులను ప్రిపేర్ చేయడం కోసం మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఆనియన్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చండి. ఒక చిన్న బౌలు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి వేసుకొనైనా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పావు స్పూను వంట సోడాని వేసుకొని ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈ లోపు ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న బౌలు చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి.
పుట్నాల పప్పుని ఒక హాఫ్ బౌల్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని వీలైనన్ని వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీని వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది కదా. ఈలోపు పిండి కూడా మంచిగా నానిపోయింది. ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ పునుగుల్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా ఈ పునుగుల్ని వేస్తే మాత్రం పునుగులు అడుక్కు ఉండిపోతాయండి, పైకి తేలకుండా. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేస్తేనే పునుగులు పైకి తేలి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పునుగుల్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పునుగులు కూడా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన పునుగుల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చిన్న చిన్న టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే చిట్టి పునుగులు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఈ చిట్టి పునుగుల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.